Hi friends, welcome to my channel. ముక్కుపుడక upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. రెండు రోజుల్లో లావణ్యక్క రాధాకృష్ణ బాబు గారు అమెరికా ట్రిప్ పూర్తి చేసుకుని ఇండియా వస్తున్నారంట. రాగానే ఆస్తి పంపకాలు జరగాలంటున్నారు అత్తయ్య గారు అని చెప్పి నిహారిక వేదవతికి చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి ప్రసాదరావు ఒక్కసారిగా షాకింగ్గా లేచి నించుంటారు. ఈ విషయంలో గతంలో ఎన్నోసార్లు డిస్కస్ చేశాము, ఏదో ఒకటి తేల్చేయండమ్మా అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఆస్తి పంపకాలు జరగటానికి వీల్లేదు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఒరే శ్రీకర్, నువ్వెందుకురా అడ్డు వస్తున్నావు? ఆస్తి పంపకాలు జరిగితే నీకేంట్రా సమస్య అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. కృష్ణ, నువ్వు అనవసరంగా శ్రీకర్ని ఏమి అనకు. ఆస్తి పంపకాలు త్వరలోనే చేస్తాను, అదే రోజు శౌర్యకు ముక్కు పుడక కూడా ఇస్తాను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని ఒంటరిగా కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే సుజాత నరసింహ ఇద్దరు కూడా ఫంక్షన్ కోసం రెడీ అవుతూ ఉంటారు. అవని, మీ బావగారు ఫంక్షన్కి వెళ్ళొస్తాము, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి సుజాత అవనికి చెప్తూ ఉంటే, అక్క మీతో పాటు అక్షయ్ను కూడా ఫంక్షన్కి తీసుకెళ్ళండి, కాస్త మైండ్ రిలీఫ్గా ఉంటుంది అక్షయ్కు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మరి నువ్వు ఒంటరిగా ఉంటావు కదా అవని, నువ్వు కూడా రావచ్చు కదా అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. లేదక్క, అక్షయ్ని తీసుకెళ్ళండి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అక్షయ, నువ్వుతో పాటు ఫంక్షన్కి వద్దు కానీ రెడీ అవ్వమ్మా అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. సరే పెద్దమ్మ అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ రెడీ అవుతుంది. సుజాత నరసింహ ఇద్దరు కలిసి రామ్మ అక్షయ అని చెప్పి అక్షయ్ని తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక అవని డోర్ లాక్ చేసుకోవడానికి డోర్ దగ్గరకు వస్తుంది. అదే సమయంలో అక్షయ బాధపడుతూ ఉంటుంది. ఏంటమ్మా అక్షయతో రాకుండా అక్కడే ఆగిపోయావు అని చెప్పి నరసింహ అడుగుతూ ఉంటాడు. ఏం లేదులే పెద్దనాన్న, చెప్తే బాధపడతారు అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. బాధపడంలేమ్మా చెప్పు అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. అమ్మకు తెలిసినా కూడా అమ్మ కూడా బాధపడుతుంది అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అమ్మ అక్షయ, అవని ఇక్కడ లేదు కదా, ఏంటో చెప్పు నీ సమస్య అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. రేపు పుట్టినరోజు, ఇప్పుడు ఉన్న గొడవలతో అమ్మ పుట్టినరోజుని మర్చిపోయింది. ఘట్టమనేని వంశానికి అసలైన వారసురాలని ముక్కు పుడక దక్కాల్సింది. నానమ్మ జాతకంతో పుట్టిన నానమ్మ ఎందుకు అవమానిస్తుందో, ఇంట్లో నుంచి అమ్మను ఎందుకు బయట గెంటేసిందో అర్థం కావట్లేదు పెద్దమ్మ. అదే ఆ ఇంట్లో ఉండుంటే గనక పుట్టినరోజు ఘనంగా జరిగేది కదా అని చెప్పి అక్షయ అంటూ ఉంటుంది. ఇన్ని రోజులకు తల్లిదండ్రుల దగ్గరకు వచ్చాను, ఘనంగా పుట్టినరోజు జరుగుతుంది, తాతయ్య నానమ్మల సమక్షంలో జరుగుతుందని ఎంతగానో ఆశపడ్డాను, ఎన్నో కలలు కన్నాను. కానీ పుట్టినరోజు సమయానికి నానమ్మ తాతయ్యల దగ్గర లేను అని అక్షయ బాధపడుతూ ఉంటుంది. అమ్మ అక్షయ, అన్నీ బాగుంటే గనుక నీ పుట్టినరోజు మీ నానమ్మ తాతయ్యల సమక్షంలోనే జరిగేది, కానీ ఆ దేవుడు ఆడుతున్న వింత నాటకం అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఈ మాటలను అవని వింటూ ఉంటుంది. అమ్మ అక్షయ, బాధపడకు, అంతా మంచి జరుగుతుంది. రోజు కాకపోయినా నెక్స్ట్ బర్త్డే అయినా నీకు నీ తాతయ్య నాయనమ్మల సమక్షంలో జరుగుతుందిలేమ్మా అని సుజాత చెప్తూ ఉంటుంది. సరే రామ్మ వెళ్దాం, ఆలస్యం అవుతుందని చెప్పి నరసింహ చెప్తూ ఉంటాడు.
ఇక అక్షయ్ను తీసుకుని సుజాత, నరసింహ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అవని అసలు ఇలాంటి దుస్థితి రావటానికి కారణం వాళ్ళే, వాళ్ళని వెళ్ళి నిలదీస్తానని చెప్పి అవని గుడికి వెళ్తుంది. గుళ్ళో అమ్మవారి ముందు నించుని, ఎందుకమ్మా ఎప్పుడు కూడా కష్టాలనే ఇచ్చావు, కష్టాలని ఇచ్చినా తట్టుకున్నాను, కానీ కూతుర్ని కూడా ఆ కష్టాల వల్ల బాధపడుతున్నావే, కూతురు ఆ ఇంటి వారసురాలు, ఆ విషయం నీకు తెలియదా? కూతురు గురించి నీకు తెలిసి కూడా నువ్వు ఎందుకమ్మా కూతుర్ని అంత ఇబ్బంది పెడుతున్నావు? అత్త పిచ్చితో అనుమానంతో ఇబ్బంది పెడుతుంటే నువ్వు తనకి జ్ఞానోదయం చేయొచ్చు కదమ్మా అని చెప్పి అవని అమ్మవారిని నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే సిద్ధేశ్వర స్వామి వస్తారు. అమ్మ అవని బాగున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏదో తలరాత ఉన్నట్టుగా ఉన్నాను లేండి స్వామి, మీరెలా ఉన్నారు అని అవని అడుగుతూ ఉంటుంది. నిన్ననే హిమాలయాల నుంచి వచ్చానమ్మా అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. వేదవతి గారు, ప్రసాదరావు గారు ఎలా ఉన్నారు అని సిద్ధేశ్వర స్వామి అడుగుతూ ఉంటారు. వాళ్ళకేమైంది స్వామి, వాళ్ళు బాగానే ఉన్నారు, బాధ పెడుతున్నారు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా ఒకటి అడుగుతుంటే నువ్వు మరొకటి పొంతన లేకుండా మాట్లాడుతున్నావు అని చెప్పి గురువుగారు అడుగుతూ ఉంటారు. ఏం చెప్పమంటారు స్వామి, జీవితంలో అలజడుల గురించి మీకు తెలియనివా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అదేంటమ్మా నువ్వు చాలా సంతోషంగా ఉన్నావని అనుకుంటున్నాను, ఇప్పుడు నీకు అంతటి సమస్య ఏమొచ్చిందమ్మా అని చెప్పి సిద్ధేశ్వర స్వామి అడుగుతూ ఉంటారు. అప్పుడు వేదవతి అవనిని అక్షయ్ను అనుమానించి ఇంట్లో నుంచి బయట గెంటేసిన విషయాన్ని సిద్ధేశ్వర స్వామికి చెప్తుంది. బయటకు గెంటేసిన మా నాన్న బ్రతుకుతున్నా కూడా డిఎన్ఏ టెస్ట్ అని చెప్పి అల్లరి చేయాలని చూస్తుంది అత్తగారు వేదవతి అని చెప్పి అవని సిద్ధేశ్వర స్వామికి చెప్తూ ఉంటుంది. వేదవతికి పిచ్చి పట్టిందా ఏంటమ్మా, అంతా క్లియర్గా అక్షయ మీ మనవరాలని చెప్పాను, అమ్మవారి స్వరూపం అని చెప్పాను, అలాంటి అక్షయను అసలు వేదవతి ఇంట్లో నుంచి ఎలా బయట గెంటేసిందమ్మా అని చెప్పి సిద్ధేశ్వర స్వామి అడుగుతూ ఉంటారు. తలరాత ఎలా ఉందో కూతురు తలరాత కూడా అలానే ఉంది స్వామి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇప్పుడే వేదవతిని కలుస్తాను, అక్షయ నీ కొడుకు శ్రీకర్ కూతురేనని చెప్తానని చెప్పి సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. స్వామి మీరు చెప్పినా కూడా ఇప్పుడు అత్తయ్య వినే పరిస్థితిలో లేరు, అత్తయ్యకు ఆధారాలు కావాలి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అసలు భర్తకు పిల్లలు పుట్టే యోగం లేదంట, అలాంటప్పుడు అక్షయ ఎలా జన్మించుంటుంది స్వామి అని చెప్పి అవని సిద్ధేశ్వర స్వామిని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు సిద్ధేశ్వర స్వామి కళ్ళు మూసుకుంటారు. అమ్మవారు సిద్ధేశ్వర స్వామికి కనిపిస్తూ ఉంటారు. అక్షయ జన్మ రహస్యం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఖచ్చితంగా తెలియజేస్తాను, ఎందుకంటే బిడ్డ అక్షయ బాధలో ఉంటే చూడలేకపోతున్నానని చెప్పి అమ్మవారు సిద్ధేశ్వర స్వామి కళ్ళల్లో కనిపిస్తూ ఉంటుంది. వేదవతి ఇంట్లో ఉండే ముక్కు పుడక ఖచ్చితంగా వేదవతి జాతకం కలిగిన వాళ్ళకే దక్కాలి. అలాంటి జాతకం కలిగిన వాళ్ళు ఇప్పటి వరకు ఎవరు వేదవతి ఇంట్లోకి రాలేదు, ఇక మీదట రారని అర్థమైంది. అందుకే ఆ ముక్కు పుడకను వేదవతి జాతకం కలిగిన వాళ్లకు రావాలని చెప్పి అవనికి శ్రీకర్కి పిల్లలు పుట్టరని తెలిసి అవని గర్భంలోకి సాక్షాత్తు ప్రవేశించాను అని చెప్పి సిద్ధేశ్వర స్వామికి అమ్మవారు చెప్తూ ఉంటుంది. ఇక సిద్ధేశ్వర స్వామి ఒక్కసారి షాక్ అయి, అమ్మ నువ్వు చెప్పింది నిజమా తల్లి అని చెప్పి అంటూ ఉంటే, భక్తులు బిడ్డ బాధలో ఉంటే ఎలా చూస్తూ ఉండగలను, అందుకే నీకు నిజం తెలియజేశాను. ఈ విషయాన్ని ఆ వేదవతి కుటుంబానికి తెలియజేసి బిడ్డను సంతోషంగా ఉంచమని చెప్పు. బిడ్డ అక్షయ సంతోషంగా ఉంటేనే సంతోషంగా ఉండగలను, లేకపోతే ఆ కుటుంబాన్ని అల్లకల్లోలం చేస్తానని ఆ వేదవతికి మాటగా చెప్పు అని చెప్పి సిద్ధేశ్వర స్వామికి అమ్మవారు చెప్తూ ఉంటారు. తప్పకుండా తల్లి, నీకు ఆగ్రహం తెప్పించము తల్లి. అక్షయను అమ్మవారి స్వరూపంలో వేదవతి భావించి అక్షయను దగ్గరకు తీసుకునేలా వేదవతికి జ్ఞానోదయం చేస్తాను తల్లి అని చెప్పి సిద్ధేశ్వర స్వామి అమ్మవారికి చెప్తూ ఉంటారు. ఇక దాంతో అమ్మవారు మాయమైపోతుంది. స్వామి మీరు ఎవరితో మాట్లాడారు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. సాక్షాత్తు ఆ అమ్మవారే కనిపించిందమ్మా అవని, నీ అత్త అనుమానించిన విధంగా నిజంగానే శ్రీకర్కి పిల్లలు పుట్టే యోగం లేదు, కానీ ముక్కు పుడక ఎవరో ఒకరికి దక్కాలి కాబట్టి సాక్షాత్తు అమ్మవారే నీ గర్భంలోకి ప్రవేశించిందంటమ్మా, నీ కడుపున పుట్టిన అక్షయ సాక్షాత్తు ఆ అమ్మవారేనమ్మా అని చెప్పి సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. ఏంటి స్వామి మీరు చెప్పేది అని అవని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అవని, వేదవతి దగ్గర ఉన్న ముక్కు పుడక ఆచార సాంప్రదాయాల ప్రకారం తన జాతకం కలిగిన వాళ్ళకు రావాలని చెప్పి మీ ఇంట్లో వేదవతి జాతకం కలిగిన వాళ్ళు రాలేరని ఆ అమ్మవారే వేదవతి జాతకంతో నీ కడుపున పుట్టిందంటమ్మా అని చెప్పి సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. ఆ మాట విని అవని సంతోషపడుతూ ఉంటుంది. అంటే కూతురు అక్షయ సాక్షాత్తు అమ్మవారేనా స్వామి అని చెప్పి అడుగుతూ ఉంటే, అవునమ్మా తల్లి, నువ్వు నిజంగా చాలా అదృష్టవంతురాలివి, నీ ఓపిక సహనానికి ఆ అమ్మవారు మెచ్చి నీ కడుపున పుట్టింది తల్లి అని చెప్పి సిద్ధేశ్వర స్వామి అవనికి చెప్తూ ఉంటారు. సంతోషపడాలో బాధపడాలో అర్థం కావట్లేదు స్వామి. కూతురు అక్షయను ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు. ఇప్పుడు బావకు పిల్లలు పుట్టరు కాబట్టి అక్షయ ఖచ్చితంగా అక్రమ సంతానమే అవుతుంది కదా స్వామి అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అమ్మ అవని, నీ అత్తకు జ్ఞానోదయం అయ్యేలా చేస్తాను, అక్షయ సాక్షాత్తు అమ్మవారని వేదవతికి తెలియజేస్తాను, నువ్వు బాధపడకు తల్లి అని చెప్పి సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. అత్తయ్య మీరు చెప్తే నమ్ముతుందంటారా స్వామి అని అవని అడుగుతూ ఉంటుంది. రామ్మ అవని, వేదవతితో మాట్లాడదామని చెప్పి సిద్ధేశ్వర స్వామి అంటూ ఉంటారు. ఇక సిద్ధేశ్వర స్వామి అవని ఇద్దరు కలిసి వేదవతి ఇంటికి బయలుదేరుతారు. ఇక వేదవతి వాళ్ళు హాల్లో కూర్చుని ఉంటారు. సిద్ధేశ్వర స్వామిని చూసి రండి స్వామి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక పక్కనే అవని ఉంటుంది. ఆ అవని ఇంట్లోకి రావడానికి వీల్లేదు స్వామి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అవని రాకపోతే కూడా రానమ్మ అని చెప్పి సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. ఆ అవని తన శీలాన్ని పోగొట్టుకుంది, తన నిజాయితీని కోల్పోయింది స్వామి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అమ్మా వేదవతి గారు, అవనిని మీరు అలా తప్పుగా మాట్లాడకండి. అవని నిజంగా చాలా గొప్పదమ్మా, అందుకే సాక్షాత్తు అమ్మవారి అవని కడుపున పుట్టింది అని చెప్పి సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. స్వామి, కొడుక్కి పిల్లలు పుట్టే యోగమే లేదు, అలాంటప్పుడు అవనికి పిల్లలు ఎలా పుట్టారు స్వామి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. నీలాంటి జాతకం కలిగిన బిడ్డ నీ ఇంట్లో అడుగు పెట్టాలంటే ఖచ్చితంగా అవని శ్రీకర్కి పిల్లలు పుట్టాలని ఆ అమ్మవారు తలిచిందమ్మ. అందుకే సాక్షాత్తు అమ్మవారి శ్రీకర్కి పిల్లలు పుట్టే యోగం లేకపోయినా కూడా అవని గర్భంలోకి ప్రవేశించింది అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. ఏంటి స్వామి మీరు చెప్పేది అని వేదవతి అడుగుతూ ఉంటుంది. సాక్షాత్తు అమ్మవారి కల్లో కనిపించి చెప్పారు తల్లి అని చెప్పి సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. చెప్పేది నిజమా స్వామి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటే, నీకు అబద్ధం చెప్తానా వేదవతి అని చెప్పి సిద్ధేశ్వర స్వామి అంటూ ఉంటారు. ఇక వేదవతి, స్వామి జ్ఞానోదయం చేశారు, బుద్ధి చెప్పారు అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ అవని క్షమించు తల్లి, సాక్షాత్తు ఆ అమ్మవారి ఇంటికి వస్తే ఎల్లగొట్టాను, క్షమించు తల్లి అని చెప్పి వేదవతి అవనికి చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.